వైసీపీ తిరుపతి ఎంపీ గురుమూర్తి వాస్తవానికి ఈయన గతంలో ఉప ఎన్నికల ద్వారా ఎంపీ అయ్యారు. తర్వాత పార్టీ అధికారంలో రాకపోయినా ఈయన మాత్రం గెలిచారు తిరుపతి లోక్సభ స్థానం నుంచి. ప్రస్తుతం ఒక రకంగా రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉంటే వైఎస్ఆర్సీపీకి అందులో నలుగురు తప్పుకున్నారు. ఆ ఎంపీ సీట్లు కూటమి పరమయ్యాయి. ఎవరైనా వెళ్ళొచ్చు కానీ విజయసాయిరెడ్డి వైసీపీని వదిలి వెళ్ళరు అని అనుకున్నారు. కానీ విజయసాయిరెడ్డి కూడా ఒక్కసారిగా ఒక బిగ్ షాక్ అయితే ఇచ్చేశారు Chandrababu నాయుడు గారికి. ఈ దెబ్బతో రాజ్యసభలో వైసీపీ బలం కాస్త 7కు పడిపోయింది. లోక్సభలో చూసుకుంటే మొత్తం 25 సీట్లకు కానీ నలుగురే మిగిలారు. ఇలా చూస్తే వైసీపీ పార్లమెంటరీ పార్టీలో ప్రస్తుతం 11 మంది ఎంపీలు ఉన్నారు మొత్తం. వీరిలో ఎవరికి వారు తమ పనుల్లో ఉన్నారు అనేది అయితే ఇక్కడ కీలకమైన అంశం. పార్లమెంటు సెషన్లో మాత్రం లోక్సభలో మిథున్ రెడ్డి, రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి చర్చల్లో పాల్గొంటున్న ఆ తర్వాత ఢిల్లీలో చూస్తే వైసీపీ వాయిస్ ఎక్కడా వినిపించట్లేదు. ఇలాంటి సమయంలో తిరుపతి వైసీపీ ఎంపీ గురుమూర్తి ఈ మధ్య కాస్తంత జోరు పెంచారు అనేది. ఎందుకంటే ఈయన వాస్తవానికి చాలా మృదు స్వభావి అనాలి ఈయన్ని. ఎక్కడా వివాదాలకు పోరు, హడావుడి చేయరు, కానీ మంచి వత్తున్న క్యాండిడేట్, మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి ఆయన. పని చెయ్యాలి అంటే ఆయన నియోజకవర్గానికి సంబంధించి ఏం కావాలో అది చేయడానికి ఎక్కడికైనా వెళ్తారు, ఎవరినైనా కలుస్తారు, ఫైనల్గా ఆ పని చేసుకుని వచ్చేస్తారు అంతే. దాని మీద హడావుడి చేయరు, ఎవరికి సవాళ్ళు విసరరు, ఛాలెంజ్లు చేయరు, తొడలు కొట్టడాలు, మీసాలు తిప్పడాలు ఇలాంటివి ఏమి ఉండదు. అంటే అంత మాస్ నాయకుడు కాదు. ఎందుకంటే ఈయన ఒక ఇంతకుముందు డాక్టర్గా చేసిన వ్యక్తి, ఫిజియోథెరపిస్ట్గా చేసిన వ్యక్తి, Jagan గారి వల్ల అవకాశం ఇవ్వడం వల్ల ఎంపీ అయితే అయ్యారు. అలాగని చెప్పి సబ్జెక్ట్ లేని వ్యక్తి కాదు, పార్లమెంట్ నియోజకవర్గం మీద మంచి పట్టున్న వ్యక్తి. ఆయనకి ఆ పట్టుండడమే మళ్ళీ రెండోసారి ఆయన అది కొంత ఉంటుంది, పార్టీది కూడా ఖచ్చితంగా ఒక 70% ఉంటుంది. మళ్ళీ ఆయన అధికారంలోకి అయితే వచ్చారు. వైసీపీ మీద అభిమానులు ఎక్కువ ఉండడం వల్ల ఆయన వచ్చి ఉండొచ్చు. అయితే అలాగని చెప్పి ఆయన ఏదో సైలెంట్గా ఉండట్లేదు. ఇప్పుడు ఢిల్లీ వ్యాప్తంగా ఇదే చర్చ నడుస్తోంది, గురుమూర్తి జోరు పెంచారు అనేది. ఢిల్లీలో కూడా ఆయన మీడియా మిత్రులను సంపాదించుకున్నారు. ఏపీకి సంబంధించి ఏ సమస్య అయినా సరే కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్తున్నారు. జాతీయ మీడియా కూడా ఆయన హైలైట్ చేస్తుంది ఈ మధ్యన. తాజాగా గురుమూర్తి ఇప్పుడు మొన్న జరిగిన సింహాచలం 7 భక్తులు మృతి చెందిన ఘటనలో చాలా ఘాటుగా స్పందించారు. ఆ మధ్యన తిరుమలలో వైకుంఠ ఏకాదశి నాడు జరిగిన తొక్కిసలాట్లో 6 మృతి చెందడం, ఇప్పుడు 7 మరణించడం, వరుసగా ఆలయాల్లో జరిగే ప్రమాదాల మీద ఆందోళన వ్యక్తం చేస్తూ లోక్సభలో ఎంపీ హోదాలో కేంద్ర మంత్రి అమిత్ షాకి లేఖ రాశారు ఆయన. ఈ ఘటనల మీద భక్తుల ప్రాణాలనే కాదు, ఆలయాల్లో భక్తుల మనోభావాలు దెబ్బతినాలా ఉన్నాయి అంటూ ఆయన లేఖలో ఊటంకించారు. ఇవన్నీ ఆలయాల్లో పాలనా పరంగా జరిగే తప్పిదాలు అంటూ ఆరోపించారు. శ్రీకూర్మంలో తాబేళ్లు మరణించడాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. ఆలయాల పవిత్రతను కాపాడేందుకు కేంద్రం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. అంతేకాదు, గురుమూర్తి వాస్తవానికి 2021లో జరిగిన తిరుపతి ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. ఆయనకి 2024లో కూడా సీట్ ఇచ్చారు. రెండోసారి ఎంపీ అయ్యారు. ఒక రకంగా ఇప్పుడు ఫుల్ టైం బాధ్యతలు తీసుకుంటున్నారు గత కొద్ది రోజులుగా. అందుకే మొదట్లో కాస్తంత ఫస్ట్ టర్మ్లో సైలెంట్గా ఉన్న ఈసారి గురుమూర్తి తన జోరు చూపిస్తున్నారు అనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. ఇదే కనుక కంటిన్యూ అయితే మళ్ళీ ఎవరు అధికారంలోకి వచ్చినా ఆయనకి ఎవరు సీట్ ఇచ్చినా ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అనేది ప్రచారం. ఏది ఏమైనా సైలెంట్గా ఉన్న గురుమూర్తి ఒక్కసారిగా వైలెంట్ అయ్యారు అనేది ఇప్పుడు చర్చ.